ది చెన్నై షాపింగ్ మాల్ శ్రావణ సంబరం కేజీ సేల్ నక్షి జ్యువెలరీ మేళా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇప్పటి వరకు నువ్వు చేసిన మూవీస్ అయితే నైన్ మూవీస్ ఫస్ట్ టైమ్ శర్వానంద్ గారితో అండ్ అండ్ బై గోయింగ్ ఆన్ గోయింగ్ ఆన్ మంచి మంచి మూవీస్ చేసుకుంటూ వచ్చా సో ఇన్ని మూవీస్ వల్ల నీకు బాగా స్పెషల్ మూవీ ఏంటి ఆ స్పెషల్ మూవీ అయితే రాజాసావ ఏంటి రాజాసాబ్ ను చేశావా ఆ సో రాజాసాబ్ లో ఇట్ వాస్ అ వెరీ యూనిక్ క్యారెక్టర్ అనమాట బట్ నేను బయటికి అయితే చెప్పండి ఇప్పుడు సినిమా రిలీజ్ అయికే మీరే చూడండి కంపదిసి బయపెడతావా అది మీరే చూడండి సినిమాలో మీరు చూడండి సినిమాలో నాకి కూడా చెప్పొవా లేదు

ఎందుకంటే <laughs> <laughs> ah, చిన్నప్పటి నుంచి ప్రభాస్ గారు ఎంత పెద్ద హీరోనో చూస్తా వచ్చాను సలార్ అన్న బాహుబలి అన్న నేను బాహుబలి అయితే ట్వంటీ టైమ్స్ చూస్తుంటాను అదే సినిమా సో నాకు చాలా ఇష్టం అనమాట అండ్ నాకు రాజాసాబ్ లో సెలెక్ట్ అయ్యాను అని కాల్ రావంగానే ఇంకా నాకు చాలా హ్యాపీనెస్ అయితే వచ్చింది ఐ వాజ్ క్లౌడ్ నైన్ సో ఇంకా నెక్స్ట్ డే షూటింగ్ కి వెళ్ళాను అండ్ లో నువ్వే నేను చెప్కోలే ఓకే నైస్ పర్లేదు అండ్ ఓ ప్రభాస్ గారితో యాక్ట్ చేయడం అనేది కూడా దట్ వాస్ అ వెరీ స్పెషల్ మూమెంట్ అని కూడా అన్నావు ఇంకే మూవీస్ చేస్తున్నావు ఇంకా మూవీస్ అయితే కెజెక్యూ చేశాను దీక్షిత్ శెట్టి గారిది అండ్ దెన్ వి హై శోభితా గారిది సురేష్ ప్రొడక్షన్స్ లో చీకట్లో మూవీ రిలీజ్ అయిపోతుంది అందుట్లో కూడా చేశాను అండ్ దిస్ మై ఫేవరెట్ వన్ దుల్కర్ సల్మాన్ గారిది ఆకాశంలో ఒక తారాన్ని రిలీజ్ అయిపోతుంది మూవీ ఇస్ చేశారు నాకు దుల్కర్ సల్మాన్ గారు అంటే చాలా ఇష్టము ఆయన మూవీస్ అయినా సో ఆ సినిమాలో చేయడం వాజ్ వెరీ హ్యాపీ ఫర్ మీ టు ఇప్పుడు నేను టెన్త్ క్లాస్ కి వచ్చాను మీరు రాకుండా ముందు కూడా ఎవరు స్టడీంగ్ ల్యాప్టాప్ లో అండి చూసుకుంటా వీడియోస్ అండి సో అంటే ఇంకా మేనేజ్ చేసుకోవడం అంటే టైం అలాట్ చేసుకోవాలి ఒక గంట దీనికోసం ఒక గంట దానికోసం అని ఇదంతా నేను అమ్మని చూసి నేర్చుకున్నాను అమ్మ కూడా ఇంట్లో పనులన్నీ హ్యాండిల్ చేసుకుంటా ఆర్గనైజేషన్ వర్క్స్ అకాడమీ అన్ని మేనేజ్ చేసుకుంటా వచ్చింది కాబట్టి అలా చూస్తా నేను పెరిగాను అండ్ టు పెద్ద అయిన తర్వాత నేనైతే పాలిటిక్స్ లోకి వెళ్ళాలి అనుకుంటున్నాను పాలిటిక్స్ ఇప్పటి వరకు నువ్వు చెప్పిన అంటే ఇప్పటివరకు వరకు నేను చూసిన అక్షరాన్ని అండ్ నువ్వు చెప్తున్న అక్షరాన్ని చాలా డిఫరెంట్ గా ఉంటుందేమో అవును సో నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు మా ఇంట్లో జరిగే కాన్వర్జేషన్స్ రెగ్యులర్ కాన్వర్జేషన్స్ కాదు నాన్నగారితో మాట్లాడుతున్నప్పుడు అన్ని పాలిటిక్స్ నేను మాట్లాడుకుంటాం ఎప్పుడు సో రాజకీయ నాయకులు వాళ్ళు చేసిన స్కీమ్స్ అన్ని మాట్లాడుకుంటూ రావడం వల్ల నాకు పాలిటిక్స్ అయితే ఇంట్రెస్ట్ అయితే వచ్చింది సో వాళ్ళని చూస్తా పీపుల్కి సేవ చేయడము అదంతా ఇట్స్ లైక్ డిఫరెంట్ వరల్డ్ అదంతా సో పాలిటిక్స్లోకి వెళ్ళాలని నాకు అలా డ్రీమ్ వచ్చింది మీ మమ్మీ ఏమో నిన్ను సినిమాల్లో పెద్ద స్టార్ ని చేయాలని చెప్పేసి అనుకుంటుంటే నువ్వేమో పాలిటిక్స్ కి వెళ్ళిపోతాను రెండు చేయదా రెండు చేయకర్దా ఇది పాయింట్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు మంచి ఎక్స్ప్రెషన్ ఓకే అంటే మీ స్కూల్లో కానీ నిన్న ఒక స్టార్ కిట్గా చూసుకుంటారా అలాగే ఉండదు ఐఎం లైక్ ఎవ్రీ అదర్ స్టూడెంట్ నేను చదువుకునేది భారతీయ భవన్స్ పబ్లిక్ స్కూల్లో జూబ్లీ హిల్స్ లో ఉంటుంది సో అక్కడైతే నాకు ఇలాగేమి స్టార్ కిడ్ యాక్ట్రెస్ అని ఏమి ఉండదు ఫ్రెండ్స్ తో అందరు నార్మల్ గానే ఉంటాము మా స్కూల్లో చాలా మంది ఉన్నారు సెలబ్రిటీస్ పిల్లలు పొలిటిషియన్స్ పిల్లలు అని బట్ అలా ఏం చూడము వెర్ ఆల్ జస్ట్ నార్మల్ స్టూడెంట్స్ అక్కడ స్కూల్లో మీ అడిగారు చాలా మంది నన్ను గుర్తుపట్టారు సో నేను నువ్వు తమ్ముడులో చేసావు కదా నువ్వు ఆ సినిమాలో చేసావు కదా చాలా మంది నా దగ్గరకు వచ్చి అన్నారు సో టు బి ఆనస్ట్ నాకు సినిమా చేయడం ఆ సినిమా చేశాక నన్ను గుర్తుపట్టారు కదా అప్పుడు ఐ ఫెట్ లైక్ ఫైనలీ సక్సెస్ అయ్యిందని సోస్ మూవీస్లో బెస్ట్ మూమెంటా ద బెస్ట్ థింగ్ అబౌట్ మూవీస్ ఇస్ వేర్ లైక్ నేను ట్రావెల్ చేయడానికి వస్తుంది మూవీస్ చేసేటప్పుడు చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ నాకు తమ్ముళ్ళలోనే వేరే ఫారెస్ట్కి వెళ్ళి షూట్ చేసాము దాని తర్వాత వేరే సినిమాస్లో రామోజీ ఫిలిం సిటీలోకి వెళ్ళి అండ్ డిఫరెంట్ షూటింగ్ లొకేషన్స్కి వెళ్ళి షూట్ చేయడం దాట్స్ ద కంప్లీట్ డిఫరెంట్ ట్రావెలింగ్ ఎక్స్పీరియన్స్ సో మనం ట్రావెల్ చేస్తున్నది అలా ఏమి వెకేషన్కి వెళ్ళి రావట్లేదు వీర్ గోయింగ్ దర్ ఫర్ అ పర్పస్ షూట్ చేయడానికి అండ్ ఆల్సో నేను రామోజీ ఫిలిం సిటీకి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడే నా బర్త్డే కోసము సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్ళాను బట్ ఆఫ్టర్ దాట్ షూటింగ్ కోసం ఒక పర్పస్ కోసం వెళ్ళాను దాట్ వాజ్ వాట్ ఐ ఫెల్ట్ వాజ్ ద బెస్ట్ థింగ్ మన ట్రావెలింగ్ ఏమీ సరదాగా చేయట్లేదు అని యా సో మరి ఇలా కూచిపూడి భరతనాట్యం చేస్తున్నాం కదా సో ఈ డాన్స్ ఫీల్డ్లో బెస్ట్ మూమెంట్ ఏంటి మై బిగ్గెస్ట్ మూమెంట్ ఈజ్ నేను ఫస్ట్ టైం అమెరికాకి వెళ్ళి మెషిగన్లో తానా ట్వంటీ ఫోర్త్ కాన్ఫరెన్స్కి పెర్ఫామ్ చేశాను అది ఆనెస్ట్లీ కూచిపూడి ఏ కూచిపూడి డాన్సర్కి అయినా అది బిగ్గెస్ట్ డ్రీమ్ అమెరికాకి వెళ్ళి పర్ఫామ్ చేయడం అనేది సో నేను మెషిగన్లో చేశాను డెట్రాయిట్ పక్కనే ఒక టౌన్ ఉంటాను నోవాయ్ అని సో అక్కడ మూడు రోజులు కాన్ఫరెన్స్ పెట్టారు అక్కడ త్రీ డేస్ పర్ఫామ్ చేశాను నేను చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వచ్చారు తమన్ గారు సమంత గారు ఐశ్వర్య రాజేష్ గారు సిద్ధార్థ్ గారు సో అదంతా ఇట్ వాజ్ ఎక్స్పీరియన్స్ ఆ తానాలో అయితే ఎందుకంటే నేను యుఎస్ఏ వెళ్ళినా కూడా అక్కడ తెలుగు వాళ్ళే ఉన్నారు సో ఇట్ వాజ్ లైక్ మినీ ఆంధ్ర మినీ తెలంగాణ అవును సో ఇంకా అందరితో అలాగే మాట్లాడేసుకుంటా ఉన్నాము అందరు వచ్చి గుర్తుపట్టారు కూడా నన్ను మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవుతున్నానని సో అదొక సర్ రియల్ ఎక్స్పీరియన్స్ మెచ్చిగన్ లో అయితే అండ్ దాని తర్వాత దాన్స్లో నేను సెకండ్ మోస్ట్ అంటే అయోధ్యలో పెర్ఫామ్ చేశాను రామ జన్మభూమి టెంపుల్ కట్టారు కదా రీసెంట్గా సో శ్రీరామనవమి అయింది కదా టూ మంత్స్ అగో సో దానికోసం అయోధ్య టెంపుల్ ట్రస్ట్ నన్ను పర్సనలీ ఇన్వైట్ చేశారు దానికంటే ముందు ఒకసారి పెర్ఫామ్ చేశాను అలా నేను తెలుసు టెంపుల్ ట్రస్ట్కి అప్పుడు పెర్ఫామ్ చేయడం వల్ల మేము వెళ్ళి ఇక్ష్వాకు కుల ఫ్యామిలీస్ అప్పుడు చేశారు అక్కడే పూజ టెంపుల్ లోపల అక్కడే పెర్ఫామ్ చేసాం మేము సో చాలా పెద్ద అచీవ్మెంట్ నాకు సూపర్ నీ డ్రీమ్ చెప్పావు అండ్ నువ్వు ఏమవుదాం అనుకున్నావు కానీ అండ్ ఇప్పటివరకు నువ్వు చేసింది కానీ కానీ ఎప్పుడు డౌన్ టు ఉండాలి ఉండాలని చెప్పేసి ఎవరు నేర్పించారు నాకు అసలు డౌన్ టు అర్త్ ఉండాలి అని అయితే మా స్కూల్ ప్రిన్సిపల్ ఉండేవాడు రమాదేవి మ్యామ్ ఇప్పుడు డైరెక్టర్ అయ్యారు అన్ని భవన్స్ స్కూల్కి సో అయితే రమాదేవి మ్యామ్ ఎప్పుడు చెప్తా ఉంటారు నాకు యూ షుడ్ ఆల్వేస్ బీ డౌన్ టు అర్త్ ఎంత పెద్ద పొజిషన్కి వచ్చినా ఎప్పుడు అరగాన్స్ అనేది రాకూడదు అందరు డౌన్ టు ఎర్త్ ఉండాలి నేను అది మ్యామ్ దగ్గర నుంచి నేర్చుకున్న ఎందుకంటే చాలా పెద్ద డైరెక్టర్ మ్యామ్ బట్ మా స్కూల్లో ప్రతి స్టూడెంట్ పేరు గుర్తుంచుకుంటారు సో అక్కడ స్పెషాలిటీ ఆఫ్ ది టీచర్ అందుకే ది బెస్ట్ టీచర్ అవుతూ ఎగ్జాక్ట్లీ నైస్ రికార్డ్ సాధిస్తూ వెళ్తున్నావు ఎవ్రీథింగ్ ఇస్ గుడ్ ఐ వెరీ హ్యాపీ థాంక్యూ పేరెంట్స్ ఆల్సో హ్యాపీరే నీ హెల్త్ సీక్రెట్ ఏంటి

ఒక లిమిట్ అయితే ఉండాలి ఎంతైనా తినొచ్చు కానీ లిమిట్ ఉండాలి ఓకే అండ్ ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ లలో నువ్వు ఇప్పటివరకు వరకు హైయెస్ట్ గా ప్రాక్టీస్ చేసింది అండ్ ఆ డే లో ఎన్ని అవర్స్ ఒక త్రీ డేస్ ప్రాక్టీస్ చేసి ఉంటాను అంటే పొద్దున్న సెవెన్ ఓ క్లాక్ నుంచి రాత్రి టెన్ ఓ క్లాక్ వరకు గురువులు వచ్చారు నా పర్ఫార్మెన్స్ చూడడానికి సో అందరు కూచిపూడి ట్రెడిషనల్ గురువు తప్పు చేస్తే బాగోదు కాబట్టి బాగా ప్రాక్టీస్ చేసుకుంటూ వచ్చాను సరే మన ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే నువ్వు చిన్నప్పుడు ఏదో మూవీకి వెళ్ళి ఆడిషన్కి వెళ్ళి సిగ్గుపడ్డావు కదా సో అలా ఎప్పుడైనా కానీ చేసేటప్పుడు మిస్టేక్స్ పోయా సో దాన్ని ఎలా కవర్ అప్ చేస్తున్నావు యాక్టింగ్ చేసేటప్పుడు యాక్టింగ్ చెప్పు అండ్ ఆల్సో డాన్స్ లో చెప్పు ఓకే సర్ ఫస్ట్ డాన్స్లో చెప్తాను డాన్స్ లో అయితే యూజువల్ గా మనము స్టెప్స్ బట్టి పట్టేసి చేయకూడదు ఫస్ట్ అండర్స్టాండ్ చేసుకోవాలి ఆ పాట రాగాలు ఏంటి తాళాలు ఏంటి లయ ఎలా వస్తుంది మనకి నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ పాట ఏం వస్తుందో తెలిస్తే ఆటోమేటిక్గా నువ్వు ఇక్కడ స్టెప్ మర్చిపోయినా కూడా ఏదో ఒక వేరే స్టెప్ సిమిలర్ స్టెప్ కవర్ అప్ చేసుకుని చేసేయచ్చు యాక్టింగ్ అయితే అలా అవ్వదు కాబట్టి ఇంకా రీటేక్ చేసుకోవాలి నైస్ మా తనకైతే ఈ శ్రావణ మాసంలో ఒక లక్ష్మీదేవిలాగా మంచి బారెడీ అయ్యో నీ డాన్స్ చూపించావు దాంతోపాటు నీకు వచ్చిన రికార్డ్స్ షీల్డ్స్ అన్నీ బోల్డ్ అని చూపించావు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్ ద బెస్ట్ అక్షర థ్యాంక్ యూ సో మచ్ జస్ట్ కమిట్మెంట్ ఇష్యూస్ వస్తుంది నీకు కూడా వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలి అంటే క్వాంటి చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి నెక్స్ట్ మార్చేస్తే కంఫర్టబుల్ దిస్ నేను రష్మిక గారిది వచ్చిందంటే బాగా నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ అస్ రైడింగ్ అట్ టైగర్